హలో అండి అందరికీ, ఈరోజు వీడియోలో usirikayapachadi పెట్టాను. చాలా బాగా కుదిరింది. మీలో ఎంతమందికి usirikayapachadi ఇష్టమో కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ ఉంది. నాకైతే usirikayapachadi చాలా ఇష్టం. అందుకే ఉసిరికాయలు ఉన్నప్పుడే ఇలా పెట్టుకుంటే నిల్వ ఉంటుందనేసి ఉసిరికాయలు తెప్పించి మరీ చేస్తున్నా. చూసారు కదా, ఫస్ట్ అయితే ఉసిరికాయలు బాగా వాటర్లో వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్లో లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే ఉసిరికాయలు సరిగ్గా ఉడకవు. ఇలా ఉసిరికాయ పట్టుకుంటే మెత్తగా ఉండాలి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. ఇక్కడైతే చింతపండు గుజ్జు కూడా తీసుకొని ఇలా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఆవాలు మెంతులు కూడా వేయించుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. అందులో వెల్లుల్లి వేసుకొని ఇక్కడ తాలింపు కూడా వేసానండి. ఇంక ఇక్కడైతే కలుపుకోవడానికి పెద్ద డేషన్ తీసుకొని ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు, ఇందులోనే రెండు కప్పులు కారం, ఒక కప్పు సాల్ట్ వేసుకొని ఇందులోనే ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పొడి కూడా వేసుకొని ఇందులోనే చింతపండు గుజ్జు అలాగే తాలింపు కూడా వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇంతకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.